అవని అక్షయ్ను ఒడిలో పడుకోబెట్టుకొని కారులో తీసుకెళ్తూ ఉంటుంది. ఆవిడ ఏదో పొరపాటు పడ్డట్టుంది. నువ్వు మమ్మల్ని వదిలి ఎక్కడికు వెళ్ళవు తల్లి, వెళ్ళవు. నా రక్తం ఇచ్చి నిన్ను కాపాడుకుంటాను. నా ఊపిరి నీకు ఊపిరిగా పోస్తాను. లేమ్మా అక్షయ, కళ్ళు తెరువు అని అవని అక్షయ్ను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని అక్షయ్తో గడిపిన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వేదవతి కోసం మీరిద్దరూ కూడా ఒకటవ్వాలి అని అక్షయ్ చెప్పిన మాటలను, పల్లెటూరులో జాతరకు వెళ్ళినప్పుడు అవని చెయ్యి కాలినప్పుడు అవని చేతికి అక్షయ మందు రాయటం, ఇదంతా కూడా అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు నిహారిక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. పూజారి నారాయణరావు గారి ఇంట్లో ఉన్న కావేరితో డీల్ మాట్లాడొస్తానని నిహారిక వెళ్ళింది, ఇంకా రాలేదేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే నిహారిక టెన్షన్ పడుతూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. నీకు నూరేళ్ల ఆయుష్ బంగారం, ఇలా అనుకుంటున్నానో లేదో వచ్చేసావు అని కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటే దాహం దాహం అని చెప్పి నిహారిక ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్తుంది. దీన్ని అసలే చూసి రమ్మంటే కాల్చొచ్చే రకం, ఏం చేసిందో ఏంటో ఇంత టెన్షన్గా నీళ్లు తాగుతుంది అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఏమైందో చెప్పు బంగారం, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇంకా నిహారిక అటు ఇటు చూస్తూ ఉంటుంది. విషయం చెప్పు బంగారం, నా ప్యాంటు తడిచిపోయేలా ఉంది అని చెప్పి కృష్ణబాబు చెప్ అడుగుతూ ఉంటాడు. ఇంకా నిహారిక అటు ఇటు టెన్షన్గా చూస్తూ ఉంటే అమ్మా నాన్నలు రూమ్లో ఉన్నారు, మిగతా వాళ్ళు బయటికి వెళ్ళారు, ఎవరు వినరు, కానీ విషయం ఏంటో చెప్పు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఆ అక్షయను చా చా అని చెప్పి నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. చాగుడింతో ఇప్పుడు ఎందుకు, కానీ విషయం ఏంటో చెప్పు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఆ అక్షయను చంపేశాను అని చెప్పి నిహారిక చెప్తుంది. ఆ మాట విని కృష్ణబాబు టెన్షన్ పడతాడు. ఇక కృష్ణబాబు ఆ షాక్తో అక్కడికక్కడే కుప్పకూలి కళ్ళు తిరిగి పడిపోతాడు. కృష్ణ లే కృష్ణ అని నిహారిక పిలుస్తూ ఉంటుంది. కృష్ణబాబు లేవకపోవడంతో కృష్ణబాబు మొహంపై నీళ్లు చిమ్మరిస్తుంది. ఇక దాంతో కృష్ణబాబు లేచి కూర్చుంటాడు. నువ్వు ఇలాంటి విషయం చెప్పిన తర్వాత కూడా నేను ఇంకా బ్రతుకున్నానా అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే వేదవతి అలా నడిచి మెట్ల మీద నుంచి కిందికి వస్తూ ఉంటుంది. నిహారిక కృష్ణబాబు వేదవతిని చూడరు. అసలు అక్షయ్ను చంపడం ఏంటే బాబు, ఆ కావేరితో మాట్లాడని వస్తానని వెళ్ళి అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో చెప్తాను రా అని చెప్పి నిహారిక కృష్ణబాబును పక్కకు తీసుకెళ్లి పూజారి గారింట్లో జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టు కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది. ఏంటి ఆ అక్షయ అవని కూతురా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అరవకు, పెద్దగా మాట్లాడకు. ఆ అక్షయ అవని కూతురు కాబట్టే, అత్త ఇలాంటి జాతకం కాబట్టే దాని దగ్గర అన్ని శక్తులు ఉన్నాయి, ఎలాంటి పనినైనా చులకనగా చేసేస్తుంది, పూజ మందిరంలోకి వెళ్ళగలుగుతుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఆ విషయం విన్న వెంటనే నేను ఆ అక్షయను ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ వస్తూ ఉంటే రోడ్డు మీద కనిపించింది అని చెప్పి నిహారిక రోడ్డు మీద అక్షయ్ కనిపించగానే ఇనప రాడ్డు తీసుకొని అక్షయ్ తలపై ఒక్కటివ్వటం ఇదంతా కూడా కృష్ణబాబు కళ్ళకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది. అయితే ఆ అక్షయ్ చనిపోయిందా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే చనిపోయిందనే అనుకుంటున్నాను, జనాలు గుమ్మి కొట్టడం వల్ల టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వచ్చేసాను, అది ఖచ్చితంగా చనిపోయే ఉంటుంది, అది అవని కూతురు అని చెప్పేసి మన నోటి ద్వారా మనం ఎవరికీ చెప్పొద్దు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఫ్యూచర్లో ఆ పూజారి వాళ్ళు చెప్తే అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. చెప్పినప్పుడు చూద్దాంలే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది.
సరేరా వెళ్దాం అని చెప్పి నిహారిక కృష్ణబాబుని అంటూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు వెళ్తూ ఉంటే ఎదురుగా వేదవతి కనిపిస్తుంది. వేదవతిని చూసి నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మా ఎప్పుడొచ్చావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వచ్చాను, ఎందుకో అంతలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. తెలిసిన వాళ్ళకు బాలేదు అత్తయ్య, దాని గురించే టెన్షన్ పడుతున్నాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవునా, ఇప్పుడు ఎలా ఉంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. పర్వాలేదంట అత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వేంటమ్మా ఇలా వచ్చావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇంట్లో ఎలాంటి అలికిడి లేదు, ఎవరు ఉన్నారా లేదా అని చూడటానికి వచ్చాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య కాఫీ కావాలా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏమొద్దు అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు గుడిలో అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీకర్ అవనిని తీసుకొని అమ్మవారి గుడి దగ్గరకు వస్తాడు. అవని అక్షయ్ని తీసుకొని కారులో నుంచి దిగుతుంది. ఇదేంటి అవని అమ్మవారి గుడికి తీసుకొచ్చావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ సమస్యకు పరిష్కారం ఇక్కడే దొరుకుతుంది బావా అని అవని కోపంగా అక్షయ్ను ఎత్తుకొని అమ్మవారి గుడిలోకి వస్తూ ఉంటుంది. అమ్మవారిని చూడగానే ఇక నేను నీకు పూజలు చెయ్యను, నీ గుడిలో అడుగు పెట్టను, నీ ముఖం చూడను, ఈ రోజుతో నీకు నాకు ఇదే ఆఖరి రోజు అని చెప్పి మాటలను అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అవని గుడిలోకి అడుగు పెడుతూ ఉంటే శ్రీకర్ షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ కూడా అవని వెనకే వస్తూ ఉంటాడు. ఇక అవని అక్షయ్ను తీసుకెళ్లి అమ్మవారి ముందు పడుకోబెడుతుంది. ఈ పాప ఏమి నీకు అన్యాయం చేసిందని ఈ అమ్మాయిని నీ దగ్గరకు తీసుకెళ్లావు? ఇంకా ఇలా ఎంతమందిని నీ దగ్గరకు తీసుకెళ్తావు? ఈ పాప ఏం తప్పు చేసింది, ఏం పాపం చేసింది? ఇంకా ఎంతమంది ఉసురు పోసుకుంటావు, ఎంతమందిని ఏడిపిస్తావు? అమ్మా అమ్మా అంటూ చిన్నప్పటి నుంచి నిన్నే కొలిచేది, నీ గుడి చుట్టూనే తిరిగేది. అలాంటి ఈ బిడ్డ ప్రాణం ఎందుకు తీసుకెళ్ళావు? నిన్ను ఆరాధించడమే ఈ బిడ్డ చేసిన తప్ప? నిన్ను కొలవడమే ఈ పిల్ల చేసిన పాపమా? నిన్ను నమ్ముకున్న వారి పట్ల ఇలానే కర్కశంగా ఉంటావా? అప్పుడు నా బిడ్డని బలి తీసుకున్నావు, ఇప్పుడు ఈ చిన్న ప్రాణాన్ని బలి కోరావు. మనసు అనేది నీకు ఉందా? దయ అనేది నీకు ఉందా? నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు అమ్మవారు అమ్మవారు అని నిన్నే కలవరిస్తుంది. అదే ఆ పిల్ల పాలిట శాపమైందా? ఎవరిని నువ్వు జాలిగా చూస్తావు? ఎవరిని క్షమిస్తావు? నిన్ను కొలిచే వాళ్ళ మీద ఎందుకు నీకు అంత చిన్న చూపు? ఎందుకు నిన్ను కొలవాలి? ఎందుకు నిన్ను పూజించాలి? ఏం ఉద్ధరిస్తావని నీకు పూజలు చెయ్యాలి? నీకు పూజలు అనవసరం, నీరాజనాలు అనవసరం. నువ్వు అమ్మవారివని మా కోరికలు తీరుస్తావని నిన్ను మొక్కటం మా తప్పైపోయింది. నువ్వు ఉన్నావన్నది నిజమైతే నా అక్షయ్కు ఊపిరిపోయి, నీ శక్తులు ఈ ప్రపంచమంతా ఉన్నాయన్నది నిజమైతే నిన్నే కొలిచే ఈ పాపకి ప్రాణం పోయి, నువ్వు ఈ బిడ్డను బ్రతికించకపోతే నువ్వు ఇక అనవసరం. ఈ బిడ్డ కోసం నేను ఏం చేయటానికైనా సిద్ధం. నన్ను ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని అవని అమ్మవారిని ఉగ్ర రూపం దాల్చి నిలదీస్తూ ఉంటుంది. పూజారి గారు, మీ అమ్మవారు భక్తుల పట్ల కనికరం చూపించాలంటే ఏం చేయాలో కనుక్కోండి అని చెప్పి అవని పూజారి గారిని అడుగుతూ ఉంటుంది. ఆ జగన్మాత పసిపిల్లల ప్రాణాలు తీసుకుపోయేంత కర్కటకురాలు కాదమ్మా. నీ బాధ ఏంటో నాకు అర్థమైంది. నేను కొన్ని కఠినమైన పూజలు చెప్తాను. చీకటి పడిన తర్వాత వాటిని నిర్వర్తించు. అమ్మవారు తప్పకుండా ఈ బిడ్డను కాపాడుతుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఎంతటి కఠినమైన పూజలైనా నేను చేస్తాను, కానీ ఈ బిడ్డను అమ్మవారు బ్రతికించకపోతే ఇక అమ్మవారి మొహం నేను చూసేది లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మవారికి భక్తురాలికి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. అమ్మవారు తప్పకుండా తను గెలుస్తూ నిన్ను గెలిపిస్తుందని నేను నమ్ముతున్నానమ్మా. ఈరోజు అమ్మవారి జాతర, భక్తులు మొక్కులు తీర్చుకోవడానికి కోసం ఇక్కడికి వస్తున్నారు. మీరు కూడా అమ్మవారి మొక్కును చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి పంతులు గారు అవనికి చెప్తూ ఉంటారు. ఇంకా అవని అమ్మవారి జాతర జరిగే దగ్గరకు వెళ్ళి తలపై నుంచి నీళ్లు పోసుకుంటుంది. ఇక అమ్మవారికి పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. గుడి చుట్టూ పొర్లు దండాలతో అమ్మవారిని నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ ఏడుస్తూ అక్షయ్ దగ్గర కూర్చుంటాడు. ఇక భక్తులంతా కూడా అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక అవని అలా తలారా స్నానం చేసి అమ్మవారి గుడిలో దీపం పెట్టి అమ్మవారి గుడి చుట్టూ పొర్లు దండాలు పెట్టిన తరువాత నిప్పుల్లో నడుస్తూ ఉంటుంది. ఇక అవని అలా నిప్పుల్లో నడుస్తూ ఉంటే అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మ జగన్మాత కాపాడు తల్లి, రక్షించు తల్లి అని చెప్పి భక్తులంతా అమ్మవారిని మొక్కుకుంటూ ఉంటారు. అలా అవని నిప్పుల గుండంలో నడిచి అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. ఏంటమ్మా, అక్షయ్పై నీకు ఇంకా కనికరం కలగలేదా? ఈ బిడ్డకు ప్రాణం పోయటానికి నీకు మనసు ఒప్పట్లేదా అని చెప్పి అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఏడుస్తూ, అవని అక్షయ్ను హాస్పిటల్కి కాకుండా ఇక్కడికి తీసుకొచ్చి ఏమైనా తప్పు చేశామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ డాక్టర్ చెప్పినప్పుడే అక్షయ ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి బావా, కానీ ఈ అమ్మవారు అక్షయ్ను కాపాడుతుందన్న నమ్మకంతో ఇక్కడికి తీసుకొచ్చాను. చూద్దాం బావా, ఈ అమ్మవారు అక్షయ్ ప్రాణాలు మనకి తిరిగిస్తుందా, లేకపోతే అక్షయ్తో పాటు నా ప్రాణాలు కూడా బలికొంటుందా అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. శ్రీకర్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.